హాయ్, నమస్తే. SN Digital Media, sakinalanarender. నేను నా అభిప్రాయం. ఇక ముచ్చట ఏంటిదంటే, గత 2 రోజులు అంటే మొన్న రాత్రి నుంచి నిన్న రాత్రి వరకు, అంటే ఇప్పుడు కూడా జరుగుతుంది, ఒక రకమైన సిచ్యువేషన్ జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నది. విషయం ఏంటంటే, జగిత్యాల ఎమ్మెల్యే గారు డాక్టర్ sanjaykumar గారు congress పార్టీలో చేరడం, దీనికి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి టి jeevanreddy గారికి తెలియకపోవడం, తెలియకుండా చేర్చుకున్నారనే ఒక ఆలోచనతో గత రాత్రి నుంచి నిన్నటి వరకు కూడా ఒక రకమైన ఉద్విగ్న భావాలు, చాలా బాధాకరమైన ముచ్చట్లు జరుగుతున్నాయి. వాళ్ళ ఇంటి దగ్గర, ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర మంది ఉన్నారు. రెండోది jeevanreddy గారి ఇంటి దగ్గర కూడా మంది ఉన్నారు. ఎందుకంటే కార్యకర్తలు ఆందోళనకరంగా ఈ వ్యవహారం జరుగుతుంది. ఇక ముచ్చట ఏంటిదంటే, ఇది మంచా చెడా, దీంట్లో ఏం జరిగింది, ఎందుకు జరిగింది అంటే, సగటు ఓటర్గా, జగిత్యాల నియోజకవర్గ ఓటర్గా, ప్రజల్లో ఒక్కడిగా, కామన్ మ్యాన్గా నా అభిప్రాయం చెబుదామని మీ ఈ వీడియో ముందుకు వచ్చిన. అయితే ఇది చేరడం నైతికమా, మంచా చెడా అని అడిగితే, దేశంలో ఉన్న పరిస్థితులన్నీ అబ్జర్వ్ చేద్దాం. దేశంలో ఏం జరుగుతుంది, పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, గత 10 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఇవన్నీ లెక్కలేసుకుంటే ఒక ఓటర్గా నాకేమనిపిస్తుందంటే, ఇది కామన్ సబ్జెక్టే, ఇవి జరుగుతూనే ఉంటాయి. ప్రజలకు ఏం మేలు జరిగింది అనేదే ఇక్కడ కావాల్సిన సబ్జెక్టు. ఇక్కడ జగిత్యాల చూస్తే తెలంగాణ వచ్చినాక 2014 ఎన్నికలలో సీనియర్ నాయకుడైన టి jeevanreddy గారిని గెలిపించడం జరిగింది. అప్పుడు పోటీ చేసినటువంటి sanjaykumarకి ఓటమే వచ్చింది. ఆ తర్వాత కూడా ప్రజలలోనే ఉన్నాడు sanjaykumar గారు. 2018 ఎలక్షన్లలో sanjaykumar గారు పోటీ చేస్తే jeevanreddy గారిని కాదని జగిత్యాల ప్రజలు sanjaykumar గారికి పట్టం కట్టిర్రు. అంటే దరిదాపు 65% ఓట్లతో ఆయన ముందున్నారు. కాబట్టి ప్రజలు ఒప్పుకొని ఆయనను గెలిపించడం జరిగింది. ఇంకా ముచ్చట ఏంటిదంటే, ఆ తర్వాత ఎమ్మెల్సీగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా jeevanreddy గారిని కూడా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఇక 2023 ఎలక్షన్లలో కూడా డాక్టర్ sanjaykumar గారినే జగిత్యాల ఓటర్లు ఎన్నుకున్నారు. అంటే 5 సంవత్సరాలు ఆయన చేసిన పర్ఫార్మెన్స్ను బట్టి 2023 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో sanjaykumar గారు brs తరపున గెలిచిండ్రు. అంటే ఈ 5 ఏళ్ళు మంచిగా ఉంటేనే మళ్ళీ అవకాశం ఇచ్చారు అనేది నా వెర్షన్. ఒక కామన్ మ్యాన్గా 5 ఏళ్ళు మంచిగా పనిచేసిండు కాబట్టి, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఇక ఈ అవకాశం ఇచ్చినారని నేనైతే అనుకుంటున్నా. ఇక పార్టీలే మారుడు, ఇటు మారుతారా మారరా, ఎందుకు మారాలా, ఇవన్నీ ముచ్చట వస్తే జగిత్యాల కాన్స్టిట్యున్సీల గతం నుంచి చూసుకుందాం, అంటే jeevanreddy గారి నుంచి చూసుకుందాం. jeevanreddy గారు తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి వచ్చారు. ఆ తర్వాత రాజేశం గౌడ్ గారు టీడీపీ నుంచి ఇప్పుడు ప్రస్తుతం brs లో ఉన్నారు. అట్లాగే ఎల్ రమణ గారు ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు, కార్పొరేషన్ చైర్మన్, ఎంపీ, ఇట్లా ఎన్నో అయ్యి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా అయ్యిండు. అయిన తర్వాత వారు కూడా పార్టీ మారడం జరిగింది. వారు కూడా brs లో ఉన్నారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా. ఇవన్నీ లెక్కలేసుకుంటే sanjaykumar గారు పార్టీ మారడం ఒక కామన్ మెన్గా, ఒక సామాన్యుడిగా, ఓటర్గా పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదనేది నా భావన. sanjaykumar గారు పార్టీ మారడం వల్ల brs పార్టీలో చర్చ ఉంది, congress పార్టీలో, congress పార్టీ కార్యకర్తలలో కూడా చర్చ ఉంది, ప్రజలలో కూడా చర్చ ఉంది ఏం జరిగింది అని. కానీ కార్యకర్తలల్లో ఒక రకమైన బాధ, నిర్వేదం కనబడుతుంది. ప్రజలల్లో ఎవరైతే ఏంది, మనకు అభివృద్ధి అయితే అయిపోద్ది కదా అని కామన్ మ్యాన్ అయితే అనుకుంటున్నాడు. ఇది వాస్తవం. ఇక ఇది తప్పు ఒప్పులు దీంట్లో చేరడం కరెక్టా కాదా అంటే ఇంకొక చిన్న విశ్లేషణ చేద్దాం అనుకుంటున్నా. 2023 మన తెలంగాణలో ఎలక్షన్ జరిగిన తర్వాత sanjaykumar గారు ఎమ్మెల్యే గెలిచిండ్రు, jeevanreddy గారు మళ్ళీ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్ల వరకు, మొన్నటి 2024 ఎంపీ ఎలక్షన్ల వరకు జరిగిన పరిణామాలు చూస్తే brs పార్టీలో sanjaykumarకి అనుకూలంగా ఉన్న ప్రతి కార్యకర్తను congress కండువా కప్పిర్రు. కార్యకర్తకు, లీడర్లకు, అందరికీ ఆయన చుట్టూ ఉన్న sanjaykumar గారు చుట్టూ ఉన్న వ్యక్తులందరికీ congress కండువా కప్పినరు మన jeevanreddy గారు. అంతేందుకు కౌన్సిల్ కూడా, అంటే మున్సిపల్ జగిత్యాల మున్సిపాలిటీ కూడా congress హస్తగతం అయింది. అంటే దీని అర్థం ఏంటిది? అక్కడి నుంచి పార్టీలో ఉన్న నాయకులందరూ కాంగ్రెస్లో చేరినరు. వీళ్ళందరికీ congress నాయకులైనటువంటి సీనియర్ నాయకులైనటువంటి jeevanreddy గారు కండువా కప్పిర్రు. ఇక్కడికి ఇది మధ్యన ఉన్నది. అప్పుడు కామన్గా sanjaykumar కూడా ఒక ఆలోచన వచ్చి ఉంటుంది, అరే నాను అనుకున్న వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్లో పోయిన తర్వాత నేను ఎందుకు పోవద్దు కాంగ్రెస్లోకి అనుకున్నాడో ఏమో నాకు తెలియదు, అనుకోని ఉంటాడు. సరే అందరూ పోయినప్పుడు ప్రజాభిప్రాయమే నా అభిప్రాయం అనుకోని మన కాంగ్రెస్లోకి వచ్చి ఉంటాడు. ఇది తప్పైతే కాదు. ఎందుకంటే ఇక్కడ నాయకులు చేర్చుకున్న jeevanreddy గారు కండువా కప్పినారు, ఎమ్మెల్యే కాబట్టి ముఖ్యమంత్రి revanthreddy గారు కండువా కప్పినరేమో అని నా ఆలోచన. ఏం జరిగినా ఒక congress అభిమానిగా నాకు సంతోషమే, ఎందుకంటే పార్టీ బలం పెరిగింది కదా, తప్పేం లేదు కదా. కాంగ్రెస్లో sanjaykumar గారు చేరుతడం గతం నుంచి ఉంది, కానీ బ్యాడ్లక్ ఏంటంటే jeevanreddy గారు ఎంపీకి పోయిన తర్వాత చేరుదాం అనుకున్నారు. కానీ ఇక ఎట్లాగ ఎంపీకి ఓడిపోయారు కాబట్టి తప్పదనుకొని ఇప్పుడు చేరినారు. ఎవరు ఏం చేసినా అందరు చేసేది ప్రజాసేవనే కదండి.
సరిపోద్ది. ఎవరు చేసినా ప్రజాసేవనే కదా, ఏ పోటీ పడి చేస్తారు. ఇప్పటిదాకా jeevanreddy గారు దగ్గరికే పోయినరు, రేపటి నుంచి sanjaykumar దగ్గరికి పోతారు. తప్పేం లేదు. ఎందుకంటే ప్రజలకు కావాల్సిన సర్వీస్ ఎవరిచ్చినా తప్పు లేదు. ఎవరు ఏ పార్టీలోకి పోయినా ప్రజలకు కొనగూరుది ఏం లేదు, వాళ్ళకి జరగాల్సింది జరుగుతుంటుంది. ఏ పార్టీలు మారినంత మాత్రం ఏదో జరిగిపోద్ది, sanjaykumar గారు తప్పు చేసిండ్రు అనే భావన అయితే సగటు ఓటరుగా నాకైతే లేదు. ఇంకా మంచే జరుగుద్ది అనే భావన చాలామంది ప్రజలలో ఉన్నది. నిన్నటి నుంచి జరుగుతున్న చాలామందితో డిస్కస్ చేస్తున్నా, sanjaykumar గారు congressలో రావడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అనేది చాలా చర్చ జరుగుతుంది. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా పూర్తి కాలేవాట, వాటికి కూడా మంచి నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న ఏది ఎవరికైతే అలాట్మెంట్ అయిందో వాళ్ళందరికీ మంచి జరుగుద్ది. ఇంకెట్లాగూ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. ఇది కార్యకర్తల మధ్యలో జరుగుతున్న పంచాయతీ తప్ప ప్రజలైతే దీన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులలో ఉన్నారు. ఎందుకంటే నిన్న ఎలక్షన్ జరిగినాయి, తప్పేం లేదు. చేరడం అయితే నాలాంటి ఓటర్కి, సామాన్యుడికి, కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉన్న ముచ్చట కాదు. ఎవరు ఏ పార్టీలు ఉన్నా ప్రజలకు కావాల్సిన సేవలు, ఆ సేవలు మీరు ఇస్తారని మేము భావిస్తున్నాం. sanjaykumar గారు పార్టీ మారడం పెద్ద ముచ్చటేం కాదు, ఇబ్బంది ఏం లేదు. ప్రజలు కూడా తిరుగుబాటు ఏం వస్తలేదు. కార్యకర్తలలో కొంచెం తిరుగుబాటు ఉందేమో కానీ ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. ఆయన congressలో చేరడం మంచిది అని చాలామంది అంటే చాలామంది అనుకుంటున్నారు. దీంట్లో ఇబ్బంది ఏం లేదు, ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఇప్పటిదాకా jeevanreddy గారి ఇంటికాడ ఉన్నారు మంది, ఇంకొంతమంది వీళ్ళకి అనుకూలరు. ఇప్పుడు sanjaykumar గారి ఇంటి దగ్గర అయితే మంది ఉంటారు. మన ఎమ్మెల్యేనే కదా, ఎమ్మెల్యేగా ఆయన స్థానం ఆయనదే. ఇప్పుడు sanjaykumar గారు రావడం వల్ల కొత్తగా ఎవరికైతే ఇబ్బంది అయితే లేదు. ఆయన ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే సీట్ ఎమ్మెల్యేకే ఉంటుంది, ఇంక ఇబ్బంది ఏమున్నది? కొత్తగా ఇప్పుడు ఎలక్షన్లో అయ్యేది లేదు, కథ లేదు. కాబట్టి sanjaykumar తీసుకునే నిర్ణయానికి సామాన్య ఓటర్గా శుభాకాంక్షలు చెప్తున్నాం, స్వాగతిస్తున్నాం. Right. SN digital media, sakinalanarender, నేను నా అభిప్రాయం.